హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. Dance స్కూల్కి వెళ్ళి డాన్స్ నేర్చుకుంటారు, అండ్ సంగీతం స్కూల్స్కి వెళ్ళి సంగీతం నేర్చు, అండ్ కరాటే స్కూల్కి వెళ్ళి కరాటే నేర్చుకుంటారు, బాక్సింగ్ స్కూల్కి వెళ్ళి బాక్సింగ్ నేర్చుకుంటారు. సో ఏదేమైనప్పటికీ మనకు ఒక విద్య చదువైనా అయి ఉండొచ్చు, మన బతుకు తెరువు నేర్పేటువంటి ఏ పనైనా కానీ మనం నేర్చుకునేది ఒక దేవాలయంతో మనం పోల్చుకోవాలి, అలా భావించాలి, దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. నేర్చుకునేది ఏదైనా సరే మనం నేర్చుకుని దానివల్ల లాభం పొంది ఒక పెద్ద స్థాయికి వచ్చిన తర్వాత దాన్ని మరొకటి ఆ విద్యని ఆ కళని మనతోనూ ఉంచుకోకుండా 10 మందికి పంచి 10 మంది ఎదగడానికి మనం ఎప్పుడు ముందుండాలి, తోడ్పడాలి. సో ఇది జీవితం ఎక్కడ ఆగుతుందో తెలియదు కాబట్టి మనం నేర్చుకోవాలి, ఎదగాలి, మనతో పాటు 10 మందిని పైకి తీసుకురావాలి. సో ఇది నేను మోటివేషన్ గురించి నేను చెప్పట్లేదు, కానీ టాలీవుడ్ లో ఉన్నటువంటి top music director SS Thaman గారి గురించి అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. ss thaman గారు ఇప్పుడు టాలీవుడ్ లోనే number 1 music director. And opposite గా దేవిశ్రీ ప్రసాద్ ఉన్నప్పటికీ తనదైన శైలిలో బీజిఎం ఇస్తూ మ్యూజిక్ ఇస్తూ ఎంతో మంది హీరోలకు అతను మ్యూజిక్ బీజిఎం తో అయితే సూపర్ హిట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే ఆయన టాప్ ప్లేస్ లో ఉన్నారు. ఆయనకి ప్రపంచం అంతా ఒక సంగీత పాఠశాల కట్టించాలని కోరికంటుంది. సో ఎంతో మంది సంగీత విద్వాంసుల్ని తయారు చేయాలని, అతను స్కూల్లో సంగీతం నేర్చుకునే విధంగా ఒక స్కూల్ని కట్టాలని అతను కోరుకుంటున్నాడంట. సో ఇది రానున్న రోజుల్లో దీనికి సంబంధించినటువంటి పనులు కూడా ముందుకు తీసుకెళ్తాను. సో ఒక మంచి స్కూల్ని కట్టి ప్రపంచం అంతా వ్యాప్తి చేసి మంచి సంగీత విద్వాంసుల్ని పైకి తీసుకురావాలని ఆయన భావిస్తున్నాడు. సంగీతం నేర్పించడానికి గల కారణం కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. సంగీతంగా నేర్చుకుంటే ప్రతి ఒక్కరు కానీ దీని మీద ధ్యాస పెడితే వయసులో ఉన్నటువంటి పిల్లలు నేరాలకు పాల్పడకుండా అండ్ మాదక ద్రవ్యాలకి అలవాటు అవ్వకుండా, నేరాలకి లేకపోతే దోపిడీలకి ఇటువంటి దారి తప్పి వెళ్లకుండా సంగీతం అనేది క్రమశిక్షణలో పెడుతుంది. కాబట్టి సంగీతంగా నేర్చుకుంటే మంచి ప్రయోజకులు అవుతారని ఒక గొప్ప ఆలోచనతో ఆయన ఇటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ ట్వీట్ విన్న తర్వాత నాకు చాలా బాగా నచ్చిందండి. అండ్ తమన్ గారు ఎంత క్రేజు, ఎంత ఎదిగాడు, ఎంత పై స్థానంలో ఉన్నాడో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. తను ఎదిగిన తర్వాత సమాజం పట్ల సామాజిక బాధ్యత అంటూ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో అది ఆయన నిరూపించుకున్నాడండి. నాకు ఒక బాధ్యత ఉంది, నా శక్తి మేరకు నేను ఏ విధంగా సహాయం చేయగలను, ఏ విధంగా నా బాధ్యత నిర్వహించగలను అని చెప్పి తనకు ఒక ఆలోచన వచ్చి ఒక సంగీతం స్కూల్ కానీ పెట్టి ప్రపంచవ్యాప్తంగా నేను కానీ దీన్ని డెవలప్ చేయగలిగితే ప్రతి ఒక్కరు సంగీతం నేర్చుకుంటారు, ఒక పనిని ఒక మార్పు కొరకు ఉపయోగించవచ్చు అని చెప్పి తమన్ గారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో గొప్ప ఆలోచన అండి. ప్రతి ఒక్కరు యువత మారాలి, మంచి మార్గంలో నడవాలి అని ప్రతి ఒక్కరు అనుకోవడం కాకుండా ఇటువంటి నిర్ణయాలు తీసుకుని ఇటువంటి ఆలోచన ఒక ముందుకు వస్తే మాత్రం అంటే మొత్తం మార్చలేం కానీ కొంతమంది అయినా బాగుపడే అవకాశం అయితే ఉంటుంది. సో తమన్ గారు చెప్పడం ఏంటంటే, నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, కాకపోతే ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి వాళ్ళంతా సహాయం చేస్తే ఓకే అని చెప్పేసి అతను ఒక ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. సో తప్పకుండా మీరు ఒక మంచి ఆలోచనతో వెళ్ళినప్పుడు మంచి టాప్ డైరెక్టర్ లెవెల్లో అయితే ఉన్నారు. సో ప్రభుత్వాలు ఎందుకు సపోర్ట్ చేయవు? అందుకు తప్పకుండా సపోర్ట్ చేస్తాయి. మీరు అనుకున్నటువంటి ఆలోచన ఇంకా ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి మీకున్నటువంటి ఆ డ్రీమ్ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ss thaman గారు అతని డ్రీమ్, అతను తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతమందికి నచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలంటే అండ్ మూవీ రివ్యూస్ కూడా మీ ముందుకు తీసుకురావాలంటే ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.